కత్తి వాడటం మొదలెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు. కానీ చివరి కత్తులే మిగులుతాయి.
నో, బండి ఆపన్నా.
ఏం రమేషా?
పఠాన్ గాడు ఏమో కొడవలు నూరుతానన్నా.
అలా కట్టెలు కొట్టడానికి ఏమైనా మనం రమ్మంటానేవరా పఠాను?
అడిగితేనే తెలిసేది. ఏం సీరియస్ గా ఉన్నాడు, పదా అడుగుదాంపా.
సరేపా.
ఏరా పఠాన్, అంత సీరియస్ గా కొడవలు నూరుతున్నావు?
ఏ కట్టెలు దగ్గర అయితే మేము రాము చెప్తానా.
లే, కట్టెలు కొట్టను కాదులేరా, ఈ రోజు ఒకరి అంతు చూడాలా. మంచికో కట్టె తీసుకోండి. ఏ, అది ఆడెత్తుదామని ఆ సన్న పుల్ల తీసుకో. ఏ, సరే సరిపోతుంది, పా పా.
ఏమైందిరా?
యాడికి నా మచ్చుకోళ్ళు ఎత్తుకొని కట్టెలు ఎత్తుకొని పోతారు, యాడికి పోతాను అంతగా మీరు?
ఏ, ఒకరిని కొట్టాలరా.
కొట్టాలా?
ఆ.
ఎవరినా?
అయినా పద్దన ఫోన్ చేసి ఇప్పుడు నువ్వు వచ్చేది.
ఏ, వాడంతా తేల్చాల్సిందే ఈ రోజు.
ఎవరిని కొట్టేకపోతారా?
చెప్పు.
ఏమో తెలియదు, కొట్టమన్నాడు పోతాను అంతే. పొద్దు వాడు అంత తేలాలా.
కాదు మురళి అన్న, ఎవడో తెలియకుండా ఎట్ట కొట్టేకపోతారు? నా ఎవరు ఇంతకు ఏం జరిగింది?
అయిన తెలుదు, పఠాన్ రమ్మన్నాడు, వేసేస్తా అంతే.
రామచంద్ర ప్రభు.
మా పటాన్న ఏంది నా ఇంతకు పంచాయతీ? కొడవలి ఫుల్లుగా నూరినావు, ఎవరిని వేసేసేకపోతారు?
ఎవరో చెప్తే గాని రావా? అయినా నా కోసం వచ్చావా రావా? ఈ రోజు వాని అంత తేల్చాల్సిందే.
నానా, నీకోసం నీ యాటికైనా వచ్చానా, కానీ ఎవరిని కొట్టేకపోతారు, ఎందుకు కొడతారు, ఆ విషయం చెప్పు నా ఫస్ట్ నాకు.
రే, నాకు పెళ్ళై 20 సంవత్సరాలైంది.
కరెక్టే.
10 సంవత్సరాలు పిల్లోళ్ళే లేరు.
ఓ.
100 చోట్ల పూజలు చేసి పుట్టక పుట్టక ఒకడు పుట్టినాడు.
ఓ.
వాడిని స్కూల్లో చేర్పించినానా?
ఆ.
లచ్చలు లచ్చలు ఫీజులు కట్టేది నేను. మా పిల్లోడు ఏదో సరిగ్గా చదవలేదని వాడు టీచర్ కొడతాడంట. వాని అంతు తేల్చందే ఈ రోజు నేను నిద్రపోను.
ఎంతకు తెగించారా?
నా ఏంది నా కొడవలి ఇంత పదునుంది? కాదు నా, సరే సరే, ఏదో సారు పిల్లోడు చదువుకోలేదని చెప్పి ఒక ఏటు కొట్టింటాడు, ఏమైనా దెబ్బలు ఏమైనా తగిలినాయా?
రే, టీచర్ చంపకేసి కొట్టింటే వాడు పోయి బెంచి తగులుకున్నాడట, తలకు బొక్క పడింది. జరగరాంది ఏందన్నా జరిగితే ఎవర్రా బాధ్యత? లింగు లింగు మరి నాకు ఒకడేడా ఉండేది?
తలకాయ పగలాలు.
నన్ను ఒక్క నిమిషం ఉన్నా నా పటన్నా, మీరు ఈ మచ్చుకోడలి కట్టెలు ఎత్తుకుని స్కూల్ కాడికి పోతే టీచర్లకు అవమానం, ఆ స్కూల్కు చెడ్డ పేరు వచ్చాది. సార్తో నేను మాట్లాడి వాళ్ళిద్దరిని బయటకు తోడుకొని వచ్చా. యాడికి తోడుకున్నామంటావు? పంచాయతీ నేను చేసి ఎటో ఒకటి సెటిల్మెంట్ చేసి సారీ చెప్పించానా?
ఏం చెప్పావురా?
ఆ సబ్ స్టేషన్ కాడికి పిలుచుకోని రా, మేము ఆడుంటాం.
ఈటికా?
ఆ.
సరే సరే, మీరు సార్ వాళ్ళు వచ్చినా కూడా కొంచెము రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి రా, మానం పోతాది. ఏందో చదువుకోలేదని చెప్పి కొట్టింటారు తొందరలో. నేను పిలుచుకోవచ్చా? మీరు ఈడే ఉన్నాడా?
సరే ఆడుంటాం రా, పిలుచుకోని రా.
ఈడే ఈడే ఉన్నాను.
రా, పిలుచుకోని రా. ఆ.
పా, పా.
పటాను.
ఏరా?
వాళ్ళు హరిగాడు పిలుచుకొని వచ్చినాడు.
ఏ పఠాన్, హెడ్ మాస్టర్ కూడా వచ్చినారా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సార్ అక్కడ చూడు సార్, పేషెంట్స్ మచ్చుకోడలు కట్టబట్టుకుని ఉన్నారు. టీచర్లు ఏందో పటాన్ వాళ్ళ పిల్లోని కొట్టినాడంట, వాళ్ళు స్కూల్ దగ్గరికి వచ్చామంటారు. ఆడికి వచ్చి మీకు అవమానం, మీ స్కూల్కి అవమానం చెప్పి ఇటుకే పిలుచుకొని వచ్చాను సార్ నేను.
ఆ హెడ్ మాస్టర్ పిల్లప్పుడు నాకు పాఠాలు చెప్పిన చంద్ర మాస్టర్ ఉన్నట్టున్నాడే. ఈ హరిగాడు టీచర్లను పిలుచుకోరారా అంటే హెడ్ మాస్టర్ని పిలుచుకోతాడు. రే కట్టెలు పారేయండి రా, పారేయండి, పారేయరా, పారే.
కమలాసన్.
ఎవరు మా పిల్లగాని కొట్టింది?
సార్ నేనే సార్. వాళ్ళ కొడుకు రెండు కట్టలు రాయమంటే రాయలేదు సార్, అందుకు కొట్టినా సార్.
సార్ వానికి మొన్న పరీక్ష పెడితే 0 మార్కులు వచ్చినాయి. కొట్టక ముద్దు పెట్టుకోవాలి సార్ నేను.
ఏదో తేడాగా ఉందేంటి?
నమస్కారం మాస్టర్.
నమస్తే నమస్తే. ఏమ్రా పటాను, మచ్చగొడలు తీసుకొని స్కూల్ కాడికి రావాలన్నామంట?
అల్లారు ముద్దుగా పెంచుకున్నా మాస్టర్ నా కొడుకుని. నేనే యాపదు అని మీద చెయ్యి వేలే. మీ టీచర్లు అంతగా కొడితే ఎట్లా మాస్టర్? జరగరాదని జరిగితే ఎవరు బాధ్యత మాస్టర్?
నువ్వు పిల్లోని స్కూల్లో చేర్పించేటప్పుడే చెప్పినా, నువ్వు ఇక మారవా? స్కూల్ మీదకి మచ్చగొత్తి తీసుకొని వచ్చానమాట టీచర్లను కొట్టేదానికి. తమాషాలు చేస్తున్నావా ఏమన్నా? పిల్లప్పుడు నువ్వు చెప్తే వినకపోతేవి, చదువుకొని బాగుపడరా అంటే. ఇప్పుడు నీ పిల్లోనన్నా బాగుపరచామంటే వాణి బాగుపడకుండా చేస్తున్నావు. చదువుకోమని చెప్పి కొట్టుకోకుండా ఎంటుకుంటారా టీచర్లు?
రే పఠాన్, వాడు 5వ తరగతి చదువుతానే రెండు కట్టలు రాయమంటే రాయలేరా వాడు?
ఆధార పఠాన్, నేను తెలుగు పరీక్ష పెడితే 0 మార్కులు వచ్చినాయి. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పు నువ్వు.
సార్ చెప్పే బదులు చెప్పిండి నేర్చుకున్నాడు కదా సార్, అంతగా కొట్టాలా సార్?
రే బడుద్దాయ్, నువ్వు చదువుకునేవా లేదా? పిల్లలను ఎవరు ఉద్దేశపూర్వకంగా కొట్టరు, కొట్టాలని కొట్టరు. ఏదో కొట్టేటప్పుడు పొరపాటున తగిలింటాది. వాళ్ళు చదువుకొని మంచి ప్రయోజకులు అయితే స్కూల్కు పేరు వచ్చాది, తల్లిదండ్రులకు పేరు వచ్చాది, చదువు చెప్పిన టీచర్లకు పేరు వచ్చాదిరా.
మీ కొడుకు కూడా పేరు వచ్చారా ప్రయోజకుడైతే?
ఇట్లా రాద్ధాంతం చేసేదానికి వచ్చినావా వీడికి?
చెప్పినా సార్ నేను, ఆడికి వచ్చే స్కూల్కి చెడ్డ పేరు వచ్చేది, టీచర్లకు చెడ్డ పేరు వచ్చేది అని చెప్పేసి. ఇప్పుడు మీరు హెడ్ మాస్టర్ కాబట్టి చెప్పినట్టు వింటాడు. ఈ పాటికి వాళ్ళు వచ్చింటే తిరగబడింది మీదకి.
పిల్లప్పుడు నీకు చెప్పలేక చస్తాను, ఇప్పుడు మీ కొడుకు చెప్పలేక చావాల్సింది వస్తుంది కదరా.
సరే జరిగింది ఎంత జరిగిపోయింది కానీ టీచర్లతో సారీ చెప్పిండి.
సారీనా? సారీ ఎందుకు మేము ఎందుకు చెప్తాం? వాడు 0 మార్కులు వచ్చినా కాబట్టి నేను కొట్టా. వారికి నాకు శత్రుత్వం ఏమైనా ఉందా మాకు?
వాడు చదువుకొని మార్కులు బాగా తెచ్చుకుంటే ఎందుకు కొడతాం? సారీకి చెప్పేది ఉండదు సార్.
చెప్పం చెప్పం.
రే ఇంత చిన్నదానికే ఇంత రాద్ధాంతం చేస్తున్నారు. మేము చదువుకునే రోజులలో వంకలేకపోయి మేమే ఈతపరాలు తీసుకొని వచ్చే ఆయివార్లు పీకితే పిర్రెలన్నీ వాతలు పడుతున్నాయి. అట్లా కష్టపడి చదువుకున్నాం కాబట్టి ఈ బుద్ధి ఇంతటోళ్ళమైనాం. వాడు చెప్తే ఈయనక వాడు నాశనమైనాడు. అదే బాటలోనే వాళ్ళ కొడుకు నడుస్తున్నాడు.
రే పటాను చూడరా, చెప్పేది వినరా సార్, హెడ్ మాస్టర్ సార్ ఎందుకు చెప్తాను అనుకున్నారా?
వానికి ఎన్నిసార్లు చెప్పినానో నేను, చదువురా చదువురా అంటే ఎప్పుడు గోలుగుండా ఆడుకుంటా.
సార్ సార్ సారీలు ఏమి వద్దులే సార్, నేను మాట్లాడతాలే సార్.
చెప్పు వాళ్ళకు.
సరే సార్.
ఓ.
ఏనా పటాన్ నా సార్ వాళ్ళతో ఏమైనా సారీ చెప్పిలా?
రే మా సారి ఇంత హితబోధ చేసినాక సారీ అడిగితే నాకు సిగ్గుండాలరా.
ఏ సారీ చెప్పాల్సిందే ఈ రోజు.
నోర్మయ్య నా కొడక, నేటటోళ్ళు రెచ్చగొట్టే స్కూల్ కాడికి పేరెంట్స్ పోతాండేది. మా సార్ పిల్లప్పుడు చెప్తే ఈయనక నేను బాగుపడలే, నా కొడుకన్నా బాగుపడినరా. హరిగాడు ఉండబట్టి ఈ పంచాయతీ తగ్గింది, లేకపోతే అల్లరవ్వు.
కత్తి నూరి రెచ్చగొట్టింది నువ్వు, మళ్ళీ నా మీదకి వచ్చావా?
అప్పుడేందో ఆవేశంలో అన్నాలేరా, వదిలే.
సరే సర్లే.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో చిన్న పిల్లలు ఏదో సారోళ్ళు పిల్లల మీద ఎటువంటి ఉద్దేశం అయితే ఉండదు. పిల్లలు బాగుపడాలా, వాళ్ళు రేపొద్దున ప్రయోజకులు అవ్వాలా అనే ఒక ఉద్దేశంతోనే కొడతారు. సో దాన్ని చనువుగా తీసుకొని పేరెంట్స్ స్కూళ్ళ దగ్గరికి, స్కూళ్ళ మీదకి కొట్టే పోతుంటారు. సో అట్లా ఎవరు పోవద్దండి, రెచ్చగొట్టద్దండి. ఏనా చంద్రన్న?
అంతే కదా, మేము ఈ రోజు దెబ్బలు తిని ఇంతటోళ్ళమైనాం. వీళ్ళు దెబ్బలు తినుకోకుంటే అట్లే ఉంటారు.
అంటే ప్రజెంట్ సమాజం కూడా అట్టే ఉంది. అంటే పిల్లోళ్ళను కొట్టకూడదు, అట్టుండాలి ఇట్టుండాలి అని చెప్పబట్టి వాళ్ళు కూడా ఎటువంటి అంటే హద్దుల్లో లేకుండా హద్దులు మీరు ప్రవర్తిస్తున్నారు.
అది అది.
సో కాబట్టి ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, జస్ట్ ఒక మెసేజ్. అంటే టీచర్లు ఎలా ఉండాలి, స్టూడెంట్స్ ఎలా ఉండాలి, పేరెంట్స్ ఎలా ఉండాలని తెలియపరచడం కోసం మాత్రమే ఈ వీడియో తీసినాను తప్ప ఎవరిని తప్పుగా అయితే ఉద్దేశించి కాదు.
టీచర్లు ఎవరు ఉద్దేశపూర్వకంగా కొట్టరు, క్రమశిక్షణలో భాగంగానే కొడతారు.
మా సార్ ఊరూరికనే కొడుతున్నాడు నా, పగ పట్టుకొని మరి కొడుతున్నాడు నా.
ఏంది సార్ ఇది?
పిల్లాడి మీద నాకేం పగ ఉంటుందన్నా?
లేదు నా, నిజం నా.
చాకి కోకలుతికి చీకాకు చేసి మైల తీసి లెస్స మడిచినట్లు బుద్ధి లేని వానిని గుదిననేమయా విశ్వదాభిరామ వినురవేమ. మీలో ఎవరికైనా దీని అర్థం తెలుసా? ఇప్పుడు నేను చెప్తున్నా వినండి. రజకులు బట్టలు ఉతుకుతారు, గుండీలు పలిపోవాలని, ఆ బట్టలు చినిగిపోవాలని ఉతకరు కదా. వాటిలో ఉండే మురికిపోయి బాగా ఐరన్ చేసి తెల్లంగా చేసి అడ తీసుకొచ్చి పెడితే బాగా ఉతికినావు బాగా ఉతికినావు అమ్మా అంటారు. ఇక్కడ ఉపాధ్యాయులు అంతే కదా, మీ మీద పగలెందుకుంటాయి వాళ్ళకు? అక్కడ రజకులకు ఎట్లయితే పగలేదో ఇక్కడ ఉపాధ్యాయులకు కూడా అంతే. ఎందుకు కొడతారు? మీలో ఉండే చెడు లక్షణాలు పోవాలనే కదా కొట్టేది. మీరెంత ఎదిగితే వాళ్ళకంత ఆనందం. చిన్నుడా, టీచర్లకు ఎప్పుడైతే నువ్వు భయపడతావో ఆ పొద్దు నువ్వు బాగుపడతావు. అర్థమైందా?
పిల్లలు ప్రయోగులు కావాలని అందుకే ఈ టీచర్స్ డే శుభాకాంక్షలు.
సో ప్రతి ఒక్కరికి టీచర్స్ డే శుభాకాంక్షలు. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలిసిందే కదా, గంట కొట్టేయండి.
నేనేం చెప్పాలబ్బా? ఆ టీచర్లందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు.
సో ప్రతి టీచరు ఈ వీడియోను ప్రతి పేరెంట్కు, ప్రతి స్టూడెంట్కు, ప్రతి టీచర్కు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ప్రతి ఒక్కరికి టీచర్స్ డే
శుభాకాంక్షలు.
Subscribe.